టన్నెల్లో 8 మంది చావు బ్రతుకుల్లో ఉంటే దాన్ని కూడా రాజకీయం కోసం వాడుకుందామని బయలుదేరి హాయిగా నవ్వుతూ వస్తున్న హరీష్ రావు అండ్ brs బృందం ఇప్పుడు 8 మంది ప్రాణాలు ప్రమాదంలో ఉంటే నవ్వుతూ ఎంజాయ్ చేస్తున్నారు. టన్నెల్లో 8 మంది చావు బ్రతుకుల్లో ఉంటే దాన్ని కూడా రాజకీయం కోసం వాడుకుందామని బయలుదేరి హాయిగా నవ్వుతూ వస్తున్న హరీష్ రావు అండ్ brs బృందం ఇప్పుడు 8 మంది ప్రాణాలు ప్రమాదంలో ఉంటే నవ్వుతూ ఎంజాయ్ చేస్తున్నారు. టన్నెల్లో 8 మంది చావు బ్రతుకుల్లో ఉంటే దాన్ని కూడా రాజకీయం కోసం వాడుకుందామని బయలుదేరి హాయిగా నవ్వుతూ వస్తున్న హరీష్ రావు అండ్ brs బృందం ఇప్పుడు 8 మంది ప్రాణాలు ప్రమాదంలో ఉంటే నవ్వుతూ ఎంజాయ్ చేస్తున్నారు. టన్నెల్లో 8 మంది చావు బ్రతుకుల్లో ఉంటే దాన్ని కూడా రాజకీయం కోసం వాడుకుందామని బయలుదేరి హాయిగా నవ్వుతూ వస్తున్న హరీష్ రావు అండ్ brs బృందం ఇప్పుడు 8 మంది ప్రాణాలు ప్రమాదంలో ఉంటే నవ్వుతూ ఎంజాయ్ చేస్తున్నారు. టన్నెల్లో 8 మంది చావు బ్రతుకుల్లో ఉంటే దాన్ని కూడా రాజకీయం కోసం వాడుకుందామని బయలుదేరి హాయిగా నవ్వుతూ వస్తున్న హరీష్ రావు అండ్ brs బృందం ఇప్పుడు 8 మంది ప్రాణాలు ప్రమాదంలో ఉంటే నవ్వుతూ ఎంజాయ్ చేస్తున్నారు.